జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో ఇరవై మూడవ దివ్యదేశమైన తిరుచిత్రకూటం లేదా చిదంబరం గోవిందరాజ్ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో తిరుచిత్రకూటం లేదా చిదంబరం గోవిందరాజస్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో చిదంబరం పట్టణానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ చిదంబర క్షేత్రం పరమశివుని పంచలింగ క్షేత్రాల్లో ఒకటి మరియు శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఒక దివ్యదేశం. అందుకే ఈ ఆలయం శైవులకు వైష్ణవులకు కూడా పరమ పవిత్రమైంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు గోవిందరాజ స్వామిగా భుజగశయన భంగిమలో, అమ్మవారు పుండరీకవల్లి తాయారుగా దర్శనమిస్తారు. గోవిందరాజు పెరుమాళ్ళు తూర్పు ముఖంలో శయనించి ఉంటే పెరుమాళ్ను సేవించుకుంటూ ఎడమవైపున దక్షిణ ముఖంగా నటరాజస్వామి ఆలయం ఉంటుంది. ఈ విధంగా ఉండడం అనగా ఒకే క్షేత్రంలో పరమశివుని విష్ణుమూర్తి ఆలయాలు ఉండడం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. చిదంబరం అనగా అందరికీ గుర్తు వచ్చేది చిదంబర రహస్యం. చిదంబర రహస్యం అనగా పరమశివుడు ఈ ఆలయంలో నిరాకారంగా ఉండడమే ఇక్కడ రహస్యం. ఇక్కడ ఉన్న పుష్కరిణికి పుండరీక పుష్కరిణి అనే పేరు. పరమశివునికి కణ్వ మహర్షికి స్వామి ప్రత్యక్షమయ్యాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. కులశేఖర ఆళ్వార్లు, తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. చిదంబర క్షేత్రము అతి పురాతనమైనది మరియు విశాలమైనది. చిదంబర క్షేత్రం యొక్క నిర్మాణము మానవ శరీర నిర్మాణాన్ని పోలి ఉండడం ఇంకొక విశేషం. ఈ ఆలయం యొక్క స్థల పురాణ మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చిదంబర క్షేత్రంలో ఒకే ప్రాంగణంలో పరమశివుని నటరాజస్వామి ఆలయం, విష్ణుమూర్తి గోవిందరాజస్వామి ఆలయం కూడా ఉంటాయి. పూర్వము పార్వతీ పరమేశ్వరులు నాట్యం చేస్తూ ఎవరికి వారే తామే గొప్ప అని వాదించుకున్నారు. తమలో ఎవరి గొప్ప అనే తెలుసుకోవడం కోసం విష్ణుమూర్తి వద్దకు వెళ్ళగా విష్ణుమూర్తి భూలోకంలో చిత్రకూటం అనే ప్రదేశంలో నాట్య పోటీని నిర్వహించాడు. ఈ విధంగా విష్ణుమూర్తి ఇక్కడ గోవిందరాజస్వామి పెరుమాళ్ళుగా, పరమశివుడు నటరాజస్వామిగా, పార్వతీదేవి తిల్లైకాళిగా వెలిసారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత కాలంలో కణ్వ మహర్షి విష్ణుమూర్తి కొరకు మేరు పర్వతం పైన ఘోర తపస్సు చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి ఏమి వరం కావాలో కోరుకోమన్ను. అప్పుడు కణ్వ మహర్షి తనకు ఎటువంటి కోరికలు లేవని, తనకు మోక్షంను ప్రసాదించే మార్గంను తెలియజేయమని చెప్పెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు కణ్వ మహర్షిని పుండరీక వనంలో తన కొరకు కొంతకాలం తపస్సు చేయమని చెప్పగా కణ్వ మహర్షి ఈ ప్రదేశానికి వచ్చి విష్ణుమూర్తి కొరకు కొంతకాలం తపస్సు చేయగా విష్ణుమూర్తి కణ్వ మహర్షికి ఇక్కడ దర్శనమిచ్చి మోక్షాన్ని ప్రసాదించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. కణ్వ మహర్షి మోక్షమును పొందిన క్షేత్రం ఈ చిత్రకూట క్షేత్రము. అందు గురించి ఈ క్షేత్రంలో మరణించిన వారికి మోక్షం కలుగుతుందని కూడా ప్రతీతి. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరుచిత్రకూటం లేదా చిదంబర క్షేత్రంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.